కొన్ని ప్రభుత్వాలకు సినిమా నటులు ఎప్పుడూ సాఫ్ట్ టార్గెట్గానే ఉన్నారు. ఇన్ని రోజులు బాలీవుడ్ ఆధిపత్యం ఇండియన్ సినిమాపై ఉన్నంతకాలం నేషనల్ పార్టీలు బాలీవుడ్ హీరోలను, హీరోయిన్లను వాళ్ళ ప్రభుత్వాలకు అవసరమైనప్పుడు అవసరమైన విధాలుగా వాడుకునేవారు. ప్రభుత్వ కార్యక్రమాలకు మద్దతుగా వారిని ఉపయోగించుకొని రాజకీయ లబ్ధి పొందేవారు. కరోనా తర్వాత అయితే బాలీవుడ్ కాస్త ఆడియన్స్ను మెప్పించడంలో వెనుకబడింది అని చెప్పాలి. దాంతో సౌత్ సినిమా దేశ విదేశాల్లో తన జెండా ఎగరవేస్తోంది. అందులో ముఖ్యంగా తొంభై శాతం తెలుగు సినిమా ప్రభావమే ఎక్కువగా కనిపిస్తుంది. అందుకే నేషనల్ పార్టీల కన్ను ఇప్పుడు తెలుగు నటీ నటుల మీద పడింది. గత ఎన్నికల్లో బీజేపీ చాలా స్పీడ్గా ఈ విషయంలో అడుగులు వేసింది. కొందరు బిగ్ స్టార్స్ని ఎన్నికల ముందు కలవడం దానిలో భాగమే. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూడా అదే దారిని ఎంచుకుంది. అయితే ఇక్కడ కాస్త రివర్స్లో కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీ కనిపిస్తుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీని ఏదో ఒక అంశంలో ఇరికిస్తూ, ఇరకాటంలో పెడుతూ సీఎం రేవంత్ రెడ్డి తన ఈగోతో ఇండస్ట్రీ వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న చర్చ. సంధ్య థియేటర్ ఘటన విచారకరం, కానీ ఆ సంఘటనలో అల్లు అర్జున్ టార్గెట్గా ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చేసిన రచ్చ దేశవ్యాప్తంగా విమర్శలకు దారితీసింది. ఆ అంశాన్ని అడ్డం పెట్టుకుని ఇండస్ట్రీ ప్రముఖులను తన దగ్గరికి రప్పించుకున్న తీరుతో అందరిలో ఒక క్లారిటీ వచ్చేసింది. ఇలా రేవంత్ కాళ్ళ దగ్గరికే ఇండస్ట్రీ ప్రముఖులను రప్పించుకోవడానికే అల్లు అర్జున్ సంఘటనను వాడుకున్నారు అనేలా ఈ మీటింగ్ వెంట వెంటనే జరగడం దానికి సంకేతం. అందరూ హీరోలు అన్ని సమయాల్లో అన్ని ప్రభుత్వాలకు అండగా నిల్చున్నారు. విపత్తులు సంభవించినప్పుడు ప్రభుత్వాల కన్నా ముందు మేమున్నామంటూ సహాయ కార్యక్రమాలు చేయడం, డొనేషన్లు ఇవ్వడం చేశారు. ఈ విషయాలు కూడా కొత్తగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు తెలుసుకోవాలి. ఈ మీటింగ్ పై నేషనల్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీకి విమర్శలు ఎదురవ్వడం ఖాయం. సెక్యులర్ పార్టీ కళాకారుల హక్కుల కోసం పోరాడతామని రాహుల్ గాంధీ అక్కడ చెప్తుంటే దానికి భిన్నంగా సీఎం రేవంత్ రెడ్డి వైఖరి ఉండడం సీనియర్ కాంగ్రెస్ నేతలకు నచ్చట్లేదు. ఇలా అన్ని వర్గాల వారిని కాంగ్రెస్ పార్టీ దూరం చేసుకుంటుంది అనేది వాళ్ళు చేస్తున్న కామెంట్.